నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పిఆర్సీ పెండింగ్ బకాయిలు విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి తాజాగా. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అర్థమవుతుందని. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఉద్యోగులకు పెండింగ్ బిల్లులు త్వరలోనే మోక్షం లభిస్తుందని ఎంప్లాయీస్ జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి అయితే వివరించారు. ఉద్యోగులకు పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని కోరుతూ శుక్రవారం ఇక ఉదయం ఏదైతే ప్రజాభవన్లో వి లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో జేఏసీ ప్రతినిధులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కని అయితే నిన్న కలవడం జరిగిందనమాట. భట్టి హామీ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు లచ్చిరెడ్డి అయితే డిప్యూటీ సీఎంకి వివరించడం జరిగింది. ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి పిఆర్సీ, అదేవిధంగా పాత బకాయిలు కావచ్చు, డిఎల్కి సంబంధించి క్లియరెన్స్తో పాటు రాష్ట్ర స్థాయిలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పెండింగ్ బిల్లులు కూడా క్లియరెన్స్ అనివార్యత, వీటన్నిటి గురించి వివరించడం జరిగింది. ఇందుకు సంబంధించి ఉద్యోగుల జేఏసీ చైర్మన్ నాయకుల వినతి సానుకూలంగా స్పందించి సమస్యలు పరిష్కరిస్తామని, త్వరలోనే పెండింగ్ బిల్లు కూడా విడుదల చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు త్వరలోనే ఏదైతే గుడ్ న్యూస్ అయితే మనం వినబోతున్నట్లు అప్డేట్ అయితే అందుతుందన్నమాట. ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.